ఒకసారి యుద్ధం జరుగుతుంటే యుద్ధ వాతావరణంలో చాలామంది సైనికులు పోరాడుతున్నారు. బుల్లెట్లు వర్షం కురుస్తూ ఉంది. ఆ బుల్లెట్లు వర్షం వారి మీదకి వస్తున్నప్పుడు ఒక్క బుల్లెట్ తగిలితే చాలు జీవితం పోయినట్టే. ఆ పరిస్థితుల్లో సైనికులు చాలా ప్రయాసపడి పోరాడుతుంటారు దేశం కోసం. ఒక సైనికుడు అలాగే పోరాడాడు, పోరాడాడు, పోరాడాడు. ఇక తన వల్ల కావడం లేదు. He gave up, వదిలేసుకున్నాడు, ఆశ వదిలేసుకున్నాడు. అక్కడ చిన్న గొయ్యి ఉంటే ఆ గోతులో పడిపోయాడు. వెళ్ళి అక్కడ అలాగే కూర్చున్నాడు. ఏమైతే యుద్ధం ఆలోచనలో, నేనైతే ఇంక పోరాడలేను యుద్ధంలో, ముందుకు సాగిపోలేను అని అనుకున్న ఆ సమయంలో అతడు నా ట్రంచ్లో లేదా ఆ ఆ గోతిలో, ఆ పిట్లో ఒక చీమ ఒక గింజను పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ గోతి పైకి ఒక చిన్న చీమ, దానికన్నా కొంచెం పెద్దగా ఉన్న గింజను, ఒక బియ్యపు గింజ అనుకోండి, లేకపోతే మరొక గ్రెయిన్ ఏదైతే ఉంటుందో దాన్ని పైకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది. చీమలు ఆహారాన్ని సమకూర్చుకుంటున్న విషయం మనకు తెలుసు కదా, బైబిల్ సెలవిస్తున్న మాట కదా. వేసవికాలమున చీమలు ఏం చేస్తాయి చెప్పండి? ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. ఒక శాస్త్రవేత్త చీమల పుట్టల మీద రీసెర్చ్ చేశాడు. ఆశ్చర్యమైన వాడు. అసలు మీరు ఆ పుట్టను లోపలికి తీసుకెళ్ళి ఆ పరిస్థితులన్నీ కూడా వారు ఎప్పుడైతే చూశారో చాలా ఆశ్చర్యపడ్డారు వాళ్ళు. వాటికున్న జ్ఞానం చాలా గొప్పది. మనం ఏ విధంగా అయితేనైతే ధాన్యాన్ని పండించుకుని వాటిని ఫుడ్ గోడౌన్స్లో దాచుకుంటూ ఉంటామో, చీమలు కూడా తమ ఆహారాన్ని తీసుకెళ్ళి భూమి లోపల అలాగే దాచుకుంటాయట. వర్షాకాలం వచ్చినప్పుడు వాటికి బయటికి రావడానికి అవకాశం ఉండదు కాబట్టి ఆ సమయంలో వాటిని తింటూ ఉంటాయి. భవిష్యత్ ప్రణాళిక కొరకు చీమల్ని ఉదాహరణగా మనం తీసుకుంటూ ఉంటాం. సరే, ఒక చీమ ఒక గింజను పైకి తీసే ప్రయత్నం చేస్తుంది. కొంచెం అలా పైకి తీసి వస్తుంది, కింద పడిపోతుంది. మరలా ప్రయత్నం చేస్తుంది, మరలా ఓడిపోతుంది. ఇతను అలా చూస్తున్నాడు, అసలు ఇది ఎన్నిసార్లు ప్రయత్నం చేస్తుందో చూద్దామని. ఒకటి, రెండు, మూడు, నాలుగు, పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, ఇంకా ప్రయత్నం చేస్తూనే ఉంది ఆ చీమ. అసలు అది ఎంత ఉంటుంది, దాని బలం ఎంత అసలు? ఆ ప్రక్రియలో ఇతడు అలా కౌంట్ చేస్తూనే ఉన్నాడు. ఇది నిజంగా సఫలత సాధిస్తుందా లేదా చూద్దామని అలా చూస్తూ ఉంటే అది పైదాకా రావడం, మళ్ళీ క్రింద పడిపోవడం, పైదాకా తీసుకురావడం, కింద పడిపోవడం, అలా ప్రయత్నం చేసి ప్రయత్నం చేసి సుమారుగా డెబ్బై సార్లు ప్రయత్నం చేసిన తర్వాత ఆ గింజ పట్టుకుని పైకి వెళ్ళిపోయిందంటే ఆశ్చర్యపడ్డాడు. Seventy times. కొన్నిసార్లు ఏదైనా ఒకసారి ప్రయత్నం చేసి ఓడిపోతే ఇంకా నా వల్ల కాదులే, ఇంకా నా వల్ల కాదులే, ఇంక నేను చేయలేనులే, నేను సాధించలేనులే, నా బతుకు ఇలాగైపోయింది, నా కర్మ ఇలా కాలిపోయిందేమో అని చాలామంది అంటారు కదా. అలాగే నిజంగా కాలిపోయిందేమోనని ప్రయత్నాలు విరమించేసి నష్టాల్లో, ఇబ్బందుల్లో, ప్రతికూలతల్లో, నిరాశల్లో, నిస్పృహగా వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ రోజు నిర్ణయం తీసుకున్నాడు. ఒక చిన్న చీమ డెబ్బై రెండు సార్లు ప్రయత్నం చేసి సఫలీకృత సఫలీకృతం అయిందే. Why can't I win this war? Why can't I go forward in this battle? ఈ పోరాటంలో నేను ఎందుకు ముందుకు వెళ్ళలేను? స్ఫూర్తి తెచ్చుకున్నాడు, పైకి లేచాడు, పోరాడాడు, విజయం సాధించాడు. Praise the Lord.
చాలాసార్లు ప్రాణబాధలు, కఠినమైన సేవ చేయించుకునే పరిస్థితుల్లో మమ్మల్ని ఎవరు చూస్తారు అని బాధపడుతున్న ఇశ్రాయేలు మీద దేవుని కనుదృష్టి ఉంది. దేవుడు వారిని చూశాడు కాబట్టే దైవజనుడైన మోషేను పట్టుకొచ్చాడు వెనక్కి దేవుడు. మోషే ఏ ప్రాంతంలో అయితే తలదించుకున్నట్టుగా కనబడ్డాడో అదే ప్రాంతంలో మోషే తల ఎత్తాడు దేవుడు. హల్లెలూయా. అక్కడికి ఒక నాయకుడిగా దేవుడు పంపించాడు. మోషేను ఒకనొక సందర్భంలో ఒక వ్యక్తి అడిగాడు, మా మీద తీర్పరిగాను అధికారిగాను నిన్ను నియమించింది ఎవరు అని అడిగా ఒక ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్నకు బహుశా ఆ టైంలో మోజెస్ దగ్గర సమాధానం లేదు. మా మీద నిన్ను తీర్పరిగా నియమించింది ఎవరు, అధికారిగా నియమించింది ఎవరు ప్రశ్న అడిగాడు. ఆ పర్టికులర్ టైంలో మోషే బహుశా ఏం చెప్పలేకపోయి ఉండొచ్చు. భయపడి పారిపోయాడు మిద్యాను దేశానికి. నలభై సంవత్సరాలు గొర్రెలు మేపుకున్న తర్వాత దేవుడు అన్నాడు, మోషే నిన్ను అధికారిగా నియమించి పంపిస్తున్నాను. It is I appointed you to deliver my people out of Egypt. Go back. ఎక్కడైతే నీ తల దించుకున్నావో అక్కడే నీ తల ఎత్తబోతున్నాను. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహింపరచును. హల్లెలూయా. ఎక్కడైతే ఈరోజు నువ్వు ఓడిపోయావని కనబడుతున్నావో, నమ్మో ప్రియ దేవుని బిడ్డ, ఎక్కడైతే నీ తల దించుకుని కూర్చున్నావో, ఎక్కడైతే నీ తల దించుకుని నిలబడుతున్నావో, నీ దేవుని సామర్థ్యం ఎంత గొప్పదంటే అక్కడే నీ తల దేవుడు ఎత్తబోతున్నాడు. నిన్ను తన సాక్షిగా ఆయన వాడుకొనబోతున్నాడు. Praise the Lord. అలాంటి సామర్థ్యం దేవునికి లేదా? ఖచ్చితంగా ఉంది.